మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిరసన చేపట్టింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్లకార్డులతో వైసీపీ నిరసన తెలిపింది. ఈ అంశంపై చర్చించాలని మండలిలో వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ తిరస్కరించడంతో వైసీపీ సభ్యులు మండలిలో నినాదాలు చేశారు.
వీళ్ళు మా బహిరంగ మార్కెట్లో దోపిడీ కోసం, వాళ్ళ అవినీతి కోసం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే మా పార్టీ నిర్దేశించింది, ఏ ఒక్కరైనా సరే దీంట్లో చేస్తే మా ప్రభుత్వం త్వరలో రాబోతుంది. ఎవరు కూడా లేదు. ఎందుకంటే ప్రజా వ్యతిరేకమైన ప్రభుత్వం ఎప్పుడు ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా ఏ ప్రభుత్వం ఆలోచించలేదు. ఓ ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ఓ ప్రభుత్వ దవాఖాన కావాలని ఎప్పుడు ప్రజలు కోరుకుంటారు. అలాంటిది ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేసి దాన్ని దోపిడీ చేసి దోచుకుందామనే నీచమైన మరి సంస్కృతి, నీచమైన ఆలోచన రావడం చాలా దురదృష్టకరం. అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం. ఎంతవరకైనా సరే దీన్ని కొనసాగిస్తాం, తీసుకెళ్తాం, దీన్ని సాధిస్తాం. ప్రజల కోసం మా ఈ పోరాటాన్ని మాత్రం ఆపే ప్రశ్న లేదు.